హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. మనం శ్రీ రమణ భాషను చెప్పుకుంటున్నాము. శ్రీ రమణ భాషలో 389వది శ్రీ స్వామి లోకేశానంద అని ఆయన జ్ఞానం అంటే ఏమిటి, విజ్ఞానం అంటే ఏమిటి అని అడిగారు భగవాన్ని.
హ్మ్.
జ్ఞానం అంటే ఏమిటి, విజ్ఞానం అంటే ఏమిటి అని అడిగారు. ఇప్పుడు మహర్షి సందర్భాన్ని బట్టి వాటికి వేర్వేరు అర్థాలు ఉన్నాయి. సందర్భాన్ని బట్టి వాటిని జ్ఞానమని విజ్ఞానమని అంటారు.
హ్మ్.
జ్ఞానం అంటే సామాన్య జ్ఞానం, శుద్ధ చైతన్యం. విజ్ఞానం అంటే విశేష జ్ఞానం. విశేష జ్ఞానం అంటే లౌకిక జ్ఞానం అయి ఉండొచ్చు, సాపేక్ష జ్ఞానం అన్నమాట. ఆధ్యాత్మిక జ్ఞానమైనా సరే ఇక్కడ విజ్ఞానం అంటే.
హ్మ్.
ఇక్కడ మనం కొంచెం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, జ్ఞానం అంటే ఏమిటి, విజ్ఞానం అంటే ఏమిటి అని అడిగారు లోకేశానంద్ గారు. సందర్భాన్ని బట్టి వాటికి వేరు అర్థాలు ఉంటాయండి. జ్ఞానం అంటే సామాన్యమైన జ్ఞానం, శుద్ధ చైతన్యం. జ్ఞానం అంటే అదే అసలు నిజమైన అర్థం.
హ్మ్.
విజ్ఞానం అంటే విశేష జ్ఞానం, అంటే లౌకిక జ్ఞానమైనా అయి ఉండొచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక జ్ఞానమైనా అయి ఉండొచ్చు.
హ్మ్.
అది శుద్ధ జ్ఞానం మాత్రం కాదు. విజ్ఞానం అంటే జ్ఞానము అంటేనే శుద్ధ చైతన్యం అంతే.
హ్మ్.
విజ్ఞానం అంటే ఏమిటంటే విశేష జ్ఞానం అన్నమాట. దానికి మనం తగిలించుకున్నవన్నీను
ఆ!
అంటే లౌకిక జ్ఞానం అయి ఉండొచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక జ్ఞానమైన మనం అనుకున్న భావాలే కదా.
ఆ!
ఆత్మ ఇట్టిది అట్టిది, దైవం ఇట్టివాడు అట్టివాడు అని ఆధ్యాత్మిక జ్ఞానమైనా సరే విజ్ఞానమే, లౌకిక జ్ఞానమైనా సరే విజ్ఞానమే.
హ్మ్. హ్మ్.
అంటే మనం మన భావాలకు అనుగుణంగా వెలుపల మనం చూసేవన్నీను
హ్మ్.
దాన్ని విజ్ఞానము అన్నారు, అంటే విశేష జ్ఞానము అన్నారు.
హ్మ్.
కానీ జ్ఞానం అంటే మొత్తం శుద్ధ చైతన్య ప్రకాశమే
హ్మ్.
అంటూ విశేషానికి మనసు కావాలి. విశేష జ్ఞానం కావాలంటే మనసు కావాలి. అలా ఇలా అని కల్పించి చూడాలిగా మరి,
హ్మ్.
అందుకని మనసు కావాలి. అది పరమ చైతన్య పారిశుధ్యాన్ని బాధ పెడుతుంది. పరమ చైతన్యమైన పరిశుద్ధమైన జ్ఞానాన్ని ఈ విశేష జ్ఞానము మనసు అనేక అనేక విధాలుగా చూడడం చేత దాని పవిత్రతని పాడు చేస్తుంది.
హ్మ్.
కాబట్టి అది బుద్ధికి సంబంధించిన విషయం.
దాని ఆవరణ విజ్ఞానం, ఇది సాపేక్షకం కాబట్టి ఇది విజ్ఞానమయ కోశంలో ఉంది. బుద్ధి మరి విజ్ఞానమయ కోసమే కదా.
అవునమ్మా.
అట్టిచో జ్ఞానము సామాన్య జ్ఞానమై విజ్ఞాన సంజ్ఞాన ప్రజ్ఞాన అజ్ఞానము అతి ధృతి లాంటి వివిధ జ్ఞాన పద్ధతుల గుండా అది సూచితమై ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఉపనిషత్తులో మరో విధంగా ఉంది, జ్ఞానము పరోక్షము, విజ్ఞానము అపరోక్షము కాక ప్రత్యక్షము, జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ అని కూడా చెప్పబడింది అన్నారు భగవాన్. అంటే ఇక్కడ ఏమర్థం అవుతుందంటే మామూలుగా అర్థం అవదు, అంటే సూక్ష్మ దృష్టితో చూడడం చేత కాని వాళ్ళకి అర్థం అవదు.
అవునమ్మా.
ఏంటంటే విశేష జ్ఞానం తెలుసుకోవాలంటే మనసు కావాలి. పుట్టి జ్ఞానం అట్లా ప్రకాశిస్తోంది, అది శుద్ధ జ్ఞానం. కానీ దానిలోనే అది ఇది అలాగా ఇలాగా అని తెలుసుకోవాలంటే మనసు కావాలి. అది పరమ చైతన్యమైన పరిశుద్ధమైన జ్ఞానాన్ని బాధిస్తుంది. పరమ చైతన్యమైన పరిశుద్ధమైన జ్ఞానములోనే అది విశేష జ్ఞానం, ఇది అది అలాగా ఇలాగా అని చూసేటువంటి విశేష జ్ఞానము ఆ పరమ చైతన్యమైన శుద్ధమైన జ్ఞానాన్ని అడ్డగిస్తుంది, అంటే మరుగుపరుస్తుంది. ఇది వచ్చి అనేకత్వమైన భావం వచ్చి, కాబట్టి అది దానికి మనసు కావాలి, పైగా అది బుద్ధి విషయం కాబట్టి దాని ఆవరణ ఏమిటి? విజ్ఞానమయ కోసం. అయితే ఇక్కడ జ్ఞానము సామాన్య జ్ఞానమై, ఆ శుద్ధ జ్ఞానమే సామాన్య జ్ఞానమయ్యి అదే విజ్ఞానమని, సంజ్ఞానమని, ప్రజ్ఞానమని, అజ్ఞానమని, మతి అని, ధృతి అని ఇలాంటి వివిధ వివిధ జ్ఞాన పద్ధతుల గుండా బయటకు వస్తూ ఉంటుంది. అదే బుద్ధిలో నుంచి ప్రవహించినప్పుడు దాన్ని విజ్ఞానం అంటారు.
శుద్ధ చైతన్యం.
అంటే అనేక అనేక భావాలతో కూడి వెలువడుతుంది.
అవును.
అలా వెళ్ళి అది విజ్ఞానమయ కోశంలో ఉంది. అది ఆ జ్ఞానము సామాన్య జ్ఞానమయ్యి విజ్ఞానమై, అది సంజ్ఞానమై, ప్రజ్ఞానమై, అజ్ఞానమై, మతి అయి, ధృతి అయి ఇలాంటి నానా విధాల జ్ఞాన పద్ధతుల ద్వారా సూచితమై ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఉపనిషత్తులో మరో విధానంగా ఏమని చెప్పండి, జ్ఞానం అంటే పరోక్షము, విజ్ఞానం అంటే అపరోక్షము కాక ప్రత్యక్షమును, జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ అని అన్నారు. ఈ విజ్ఞానం అనగా నానా నానా విధాలుగా తెలియబడుతున్న ఈ విజ్ఞానము జ్ఞానమే అయినా ఇది నానాత్వముతో చేరి ఉంది. నానాత్వంతో చేరనిది జ్ఞానము.
అని తెలుసుకోమన్నారు. అర్థమైందా?
అయ్యిందమ్మా.
అర్థమైంది.
అప్పుడు ఆ పృచ్ఛకుడు అంటే లోకేశానంద్ గారు అడుగుతున్నారు, బ్రహ్మమునకు ఈశ్వరుడికి ఏమిటి సంబంధం అని.
అజ్ఞానం.
హ్మ్.
ఇప్పుడు మహర్షి గారు అంటున్నారు, ప్రపంచానికి సంబంధించిన మట్టుకు బ్రహ్మమును ఈశ్వరుడు అంటారు.
హ్మ్.
ప్రపంచానికి సంబంధించినంత వరకు చెప్పాలంటే ఆ బ్రహ్మమునే ఈశ్వరుడు అంటారు.
హ్మ్.
అప్పుడు ఆయన అన్నారు, శ్రీ రామకృష్ణులు చేసినట్లు ఈశ్వరునితో మాట్లాడడం సాధ్యమేనా? రామకృష్ణుల వారు మరి ఈశ్వరుడితో మాట్లాడారట కదా, అలా
హ్మ్.
హ్మ్.
మాట్లాడడం సాధ్యమేనా అని అడిగారు. మహర్షి అన్నారు, మనలో మనం మాట్లాడుకోవడం లేదు, అలాగే ఈశ్వరుడితో కూడా మాట్లాడొచ్చు. నీతో నువ్వు మాట్లాడుకుంటున్నావు కదా, అప్పుడు ఇలా అయింది, ఇప్పుడు ఇలా అయింది, అప్పుడు అంత కష్టంగా ఉంది, ఇంత కష్టంగా ఉంది, ఇంత సుఖం పడ్డాను, అంత సుఖం పడ్డాను అనుకో, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు కదా, అక్కడ ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
గతంలో నువ్వు అనుభవించిన అనుభవాలు మళ్ళీ వల్లే వేసుకుంటూ లేవు.
ఉన్నానమ్మా.
హ్మ్.
నీతో నువ్వు మాట్లాడుకోవడం లేదు, అలాగే ఈశ్వరుడు నీలోనే ఈశ్వరుడు ఉన్నాడు కాబట్టి అలాగే ఈశ్వరుడితో కూడా మాట్లాడొచ్చు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాగైతే మాకు ఎందుకు చేత కావడం లేదు? మాతో మేం మాట్లాడుకుంటున్నామే గాని మేము మరి ఈశ్వరుడితో ఎందుకు మాట్లాడలేకపోతున్నాము అంటే మహర్షి అన్నారు, దానికి మనస్సు శుద్ధముగాను దృఢంగాను ఉండాలి.
అది.
అది.
నీకు నేను నువ్వు నాదిలు ఉన్నాయి బోళ్ళన్ని.
హ్మ్.
హ్మ్.
నువ్వు ఒక వ్యక్తివి, ఒక నామరూపం కలిగిన దానివై ఉండి నీకు ఉన్న నాది అప్పుడల్లా ఇప్పుడల్లా నాది ఇది అనే బోళ్ళు ఉన్నాయి.
హ్మ్.
వాటితోనూ సంయమనం కలిగి వాటితో మాట్లాడుకుంటావు.
హ్మ్.
ఈశ్వరుడితో మాట్లాడాలంటే శుద్ధంగా ఉండాలి. నేను నాది అన్న సమాచారం ఏమీ లేకుండా శుద్ధంగా ఉండాలి, దృఢంగా కూడా ఉండాలి.
హ్మ్.
హ్మ్.
దానికి ధ్యానాభ్యాసం కావాలి. నీ హృదయంలో అనేక అనేక అహంకార మమకార రూప భావాలు, ఆలోచన తరంగాలు ఉవ్వెత్తున లెగుస్తూ ఉంటే వాటిలో పడి నువ్వు కొట్టుకుపోకుండా సుదృఢంగా నీవు నీలో ఈశ్వరుడున్నాడని నమ్మి ఆ ఈశ్వరుని అందే నీ ధ్యాసని బాగా పెడుతూ ధ్యానం చెయ్యాలి.
హ్మ్.
అలా చేసిన అడ్డుగా వచ్చేటువంటి అహంకార, నేను నాది అనే అహంకార మమకారాల భావతరంగాలన్నీ నెమ్మదిగా తొలగిపోతాయి. అప్పుడు డైరెక్ట్ గా నువ్వు ఈశ్వరుడితో మాట్లాడచ్చు.
హ్మ్.
అయితే పైన చెప్పినవన్నీ ఉంటే నాకు దైవం ప్రత్యక్షమైపోతాడా అన్నారు ఆయన. అప్పుడు భగవాన్ అన్నారు, అట్టి సాక్షాత్కారాలు మనం ఎంత నిజమో అంత నిజం. జాగ్రత్తలో వలె నిన్ను దేహంగా నువ్వు అన్వయించుకుంటే, ఇప్పుడు నిన్ను దేహంగానే కదా నువ్వు అన్వయించుకుంటున్నావు ఇప్పుడు జాగ్రత్తలో.
అవునమ్మా.
నీకు స్థూల వస్తువులే కనిపిస్తూ ఉంటాయి. నువ్వు ఈ దేహమును నేను నువ్వు అనుకుంటున్నంతసేపు ఈ స్థూల వస్తువులతో స్థూల నామరూపాలు కలిగిన ప్రపంచమే నీకు కనిపిస్తూ ఉంటుంది. అయితే సూక్ష్మ శరీరంలో గాని కలలో వలె మానసికంగా గాని అయితే నువ్వు సూక్ష్మంగా చూస్తావు. కలలో చూస్తే అప్పుడు సూక్ష్మ శరీరంతో నువ్వు కూడా సూక్ష్మంగా ఉంటావు కాబట్టి కలలో వలె కలలో ఉన్న అన్నిటినీ నువ్వు సూక్ష్మంగానే చూస్తూ ఉంటావు కాబట్టి అప్పుడు నువ్వు కలలో ఉన్నవన్నీ వాటిని సూక్ష్మ వస్తువులుగానే చూస్తావు. ఇప్పుడు స్థూల నేను అనుకుంటున్నావు కాబట్టి అన్నిటినీ స్థూల జగత్తులో స్థూల రూపాలతో చూస్తున్నావు.
అలా
స్వప్నంలో సూక్ష్మ శరీరంతో ఉంటావు గనుక సూక్ష్మంగా చూస్తూ ఉంటావు.
సూక్ష్మ
అట్టి దేహాన్వయము లేక నిద్రలో వలె అయితే, ఏ దేహము లేని నిద్రలో వలె అయితే ఏం కనిపిస్తుంది? ఏం కనిపించదు. కాబట్టి చూచేవాడి అవస్థకి అనుగుణంగానే వాడు చూచే దృశ్యం ఉంటుంది. చూచేవాడి దృష్టికి అనుగుణంగానే వాడి అవస్థ ఏ అవస్థలో ఉంటాడో ఆ అవస్థకు అనుగుణంగానే అతడు చూసే దృశ్యం ఉంటుంది. నువ్వు జాగ్రత్త అవస్థలో ఉండి స్థూల దేహం నేను అనుకొని చూస్తే జగత్తంతా నీకు స్థూలంగా కనిపిస్తుంది.
అవునమ్మా.
నువ్వు సూక్ష్మదేహంతో ఉండి స్వప్నావస్థలో చూస్తూ ఉంటే అన్ని నీకు సూక్ష్మంగా కనిపిస్తూ ఉంటుంది. నిద్రలో ఏ రెండు దేహాలు లేవు గనక ఏమీ కనిపించదు. కాబట్టి చూచేవాడి అవస్థకి అనుగుణంగానే వాడు చూసే దృశ్యమంతా ఉంటుంది.
ఉంటుంది.
మన అనుభవమే కదా అది.
బాగా అనుభవం అమ్మ.
దైవ సాక్షాత్కారానికి కూడా ఇదే వర్తిస్తుంది. నువ్వు స్థూల శరీరముతో తాదాత్మ్యం పొంది స్థూల జగత్తుని చూస్తున్నప్పుడు దైవాన్ని నువ్వు స్థూలంగా చూడాలి అనుకుంటే స్థూలంగా చూస్తావు. నువ్వు సూక్ష్మ శరీరంతో తాదాత్మ్యం పొంది దైవాన్ని చూడాలనుకుంటే సూక్ష్మంగా చూస్తావు.
అంతే అన్నారు. అయితే దీర్ఘ అభ్యాసం వల్ల నువ్వు ధ్యానించిన రూపంగానే దైవం కలలో కనిపిస్తాడు. ఇలాగ నిరంతరము నువ్వు అభ్యాసం చేస్తూ ఉంటే నీవు ఏ రూపాన్ని ధ్యానం చేస్తున్నావో ఆ రూపంగానే దైవం నీకు కలలో కనిపిస్తాడు. తర్వాత తర్వాత జాగ్రత్తలో కూడా కనిపిస్తాడు. జాగ్రత్తలో కూడా కనిపిస్తాడు. కలలో కనిపిస్తాడు అంటే డౌట్ లేకుండా అవునవును అంటాం, కానీ జాగ్రత్తలో కూడా కనిపిస్తాడు అన్నారు భగవాన్. ఆత్మానుభవం అంటే ఆస్తికేనా మరి అన్నాడు ఆ పృచ్ఛకుడు. అప్పుడు మహర్షి అన్నారు, కొన్ని ఏండ్ల క్రితం ఏం జరిగిందో చెప్తాను విను. కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం ఏం జరిగిందో చెప్తాను విను. నామదేవుడని ఒక యోగి ఉండేవాడు. ఆయన విఠోబాను చూచి మాట్లాడి మనలో మనంలాగా ఆయనతో ఆడుకుంటూ ఉండేవాడట. ఆ ఆటల్లో పడి అతడు ఎక్కువ కాలం గుడిలోనే గడిపేసేవాడు. ఒకసారి యోగులందరూ ఒక సభ పెట్టుకున్నారు. వారిలో ఒకరు జ్ఞానదేవులు, చాలా ప్రసిద్ధి కీర్తి మహిమలు గనవాడైన జ్ఞానదేవుడు. ఆయన గోరా కుంభార్ అనే కుమ్మరి, ఆయన యతి. ఆ యతిని ఆయన కుండలు సరిగ్గా కాలేయో లేవో పరికించేంత నేర్పుతోనే ఇక్కడ యతులను అందరినీ పరీక్షించి పక్వమైన ఎవరో ఏమిటో తెలుపమన్నాడు ఆయన. ఆ పైన గోరా కుంభారు తన చేతికర్ర తీసుకొని ఒక్కొక్కరిని పరీక్షిస్తున్న వాడిలాగా సరదాగా ఒక్కొక్క దెబ్బ వేస్తూ వచ్చాడు. నామదేవుడి వద్దకు రాగానే ఆయన రుసరుసలాడిపోతున్నాడు. అందరూ నవ్వి గేలి చేశారు. పెద్ద గొప్ప వాళ్ళ కూర్చున్నావు అని నవ్వి గేలి చేశారు. ఇప్పుడు నామదేవుడికి కూడా చాలా కోపం వచ్చేసింది. నేరుగా గుడిలోని విఠోబా దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఆ యోగులు సరిగ్గా తెలిసిన వారే అన్నాడు విఠోబా. విఠోబా దగ్గరికి ఏమిటి వాళ్ళందరూ నన్ను ఇలా గేలి చేస్తున్నారు, నేను నిరంతరం నీతో కూడా ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటున్నాను కదా, అదేమన్నా అబద్ధమా, వీళ్ళందరూ నన్ను చూసి గేలి చేస్తున్నారు అంటే, అవును వాళ్ళు చెప్పింది నిజమే అన్నాడు విఠోబా. సమాధానం అలా ఉంటుందని నామదేవుడు ఊహించలేదు. అందుకని ఇంకా కోపం బాగా పెరిగిపోయింది. దేవుడు కూడా నాతో ఆడుకుంటూ నాతో పాడుకుంటూ నేను ఆయనతో రోజులు రోజులు గడుపుతూ ఉంటే స్వయంగా ఆయన నాతో ఉంటూ కూడా ఆయన యోగులు చెప్పిందే అబద్ధం అంటాడేమిటి అని చెప్పి ఇంకా కోపం వచ్చేసింది నామదేవుడికి.
అప్పుడు నామదేవుడు అన్నాడు, నువ్వు దైవానివి, నేను నీతో మాట్లాడతాను, ఆటలాడతాను, మనిషికి ఇంతకన్నా మరేం దొరుకుతుందేమిటి అన్నాడు. నువ్వేమో దేవుడివి, అందరికంటే గొప్పవాడివి కదా, అలాంటి నీతో నేను మాట్లాడుకుంటాను, ఆటలాడుకుంటాను, మనిషికి ఇంతకన్నా మరేం దొరుకుతుందేమిటి లోకంలో అన్నాడు. విఠోబా మొండిగా యోగులకన్నీ తెలుసునని రట్టించాడు. విఠోబా అన్నాడా, నీకేమీ తెలీదు, ఆ యోగులు గొప్ప గొప్ప పండితులు, వాళ్ళకన్నీ తెలుసు అని విఠోబా వాదించాడు. అప్పుడు నామదేవుడు అన్నాడు, ఇదిగో విఠోబా, నీకన్నా సత్యమైంది ఏదైనా ఉందా చెప్పు, నాకు ముందు చెప్పు అని గట్టిగా అడిగాడు. ఇప్పుడు విఠోబా, మన ఇరువురికి బాగా పరిచయము, చనువు హెచ్చు కదా, నా సలహా నీ మీద సరిగ్గా పనిచేయదు, నా మీద నాకు నీతోటి నీకు నాతో బాగా పరిచయం ఎక్కువ, చనువు ఎక్కువ, అంచేత నేను సలహా ఇచ్చినా అది నీకు పనిచేయదు, అందుచేత నమ్మవు కూడాను. నువ్వు అడవిలో భిక్షుయోగి అని ఒకడున్నాడు, పోయి ఆయన్ని అడుగు కదా, నేను గొప్పవాడు, మిగతా యతులు అంటున్నారే వాళ్ళందరూ గొప్పవారా అన్న సంగతి నేనేమో ఆ యతులందరూ గొప్పవారు అంటున్నాను కదా, నువ్వు నమ్మవు, నీకు నాకు చనువు ఎక్కువ కాబట్టి. అంచేత అడవిలోకి వెళ్ళి భిక్షుయోగి ఒక ఆయన ఉన్నాడు, ఆయన వెళ్ళి అడుగు అన్నాడు. అలాగే నామదేవుడు ఆ యోగి గారిని వెతుక్కుంటూ వెళ్ళాడు. నామదేవుడికి ఆయన ఏమంత గొప్ప పుణ్యమూర్తిగా కనిపించలేదు. ఏదో భిక్షయోగి అంటున్నాడు ఆయన చూస్తే ఈయన పెద్ద పుణ్యమూర్తిగా కనపడలేదేమిటి, నామయోగికి అయితే అలా కనిపించలేదు. అప్పుడు అయినా మన చుట్టూ గుడ్డే లేదు, మురికి మట్టిలో పడుకొని ఉన్నాడు ఆయన. వాళ్ళు ఒక శివలింగం పైన పెట్టుకొని ఉన్నాడు. పైగా ఆ పడుకోని బురదగుంటలో పడుకుని వాళ్ళేమో శివలింగం మీద పెట్టుకొని ఉన్నాడు. ఇట్టివాడు యోగి ఎలా అయ్యాడబ్బా అని నామదేవుడికి ఆశ్చర్యం వేసింది. కానీ నామదేవుడిని చూడగానే యోగి చిరునవ్వుతో పలకరించి, ఏ విఠోబా నేను ఇక్కడికి పంపించాడా అని అడిగాడు. అప్పుడు ఆ నామదేవుడికి చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన గొప్పవాడుగానే ఉండి ఉండవచ్చును అని నమ్మాడు. లేకపోతే నన్ను విఠోబా పంపించాడని ఈయనకెట్లా తెలుసు, గొప్పవాడే అయి ఉంటాడే అనుకున్నాడు. అందుచేత నామదేవుడు ఆయనని, మిమ్ము యోగులు అంటారు, మరి శివలింగాన్ని ఎట్లా మీరు మైలుపరచవచ్చా? యోగులైతే శివలింగం మీద కాళ్ళు పెట్టు పడుకుంటారా? మిమ్మల్ని ఏమో యోగులు అంటున్నారు, మీరు ఇలాగ శివలింగాన్ని ఎలా మైలుపరుస్తున్నారేమిటి అని అడిగాడు. నిజమే నిజమే, కానీ చూడు, నేను చాలా ముసలివాణ్ణి కదా, పైగా బలహీనుణ్ణి కూడా, ఏది ఏ పని సరిగ్గా చేయలేకపోతున్నాను. నువ్వేమో అనుకోకుండా నా కాళ్ళ కడికి నుండి ఎత్తిపెట్టి నువ్వేమీ అనుకోకు, నా కాళ్ళని ఆ శివలింగం నుంచి ఎత్తి పెట్టి శివలింగం లేని చోట దాన్ని పెట్టు నాయన అన్నాడు యోగి. నేను నా కాళ్ళు తీసుకోలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు అలాగే లేని నామదేవుడు ఆయన కాళ్ళని ఎత్తి మరొక చోట ఉంచాడు. కానీ ఆ కాళ్ల క్రింద కూడా శివలింగం ఉంది. ఇలాగా కాళ్లను అతడు ఎక్కడ పెట్టినా అక్కడల్లా కింద శివలింగం కనిపిస్తూ వచ్చింది. ఆయన చివరికి విసిగిపోయి నామదేవుడు ఆయన కాళ్ళని తన నెత్తి మీద పెట్టుకున్నాడు. తక్షణమే తాను శివలింగం అయిపోయాడు. అప్పటికి అతనికి నిజం తెలిసొచ్చింది, దైవం సర్వాంతర్యామి అని. అక్కడి నుంచి నామదేవుడు నేరుగా తన ఇంటికే వెళ్లి చాలా రోజుల దాకా గుడికి వెళ్ళనే లేదు. విఠోబా వాని ఇంటికి వచ్చాడు. చిన్నారికి వీడు రావట్లేదని విఠోబా వాడి ఇంటికి వచ్చాడు. వెళ్ళి దైవాన్ని చూడ్డానికి గుడికి రావడం లేదే అని ప్రశ్నించాడు. అప్పుడు నామదేవుడు అన్నాడు, ఆ ఆయన లేని చోటంటూ ఉందా ఏమిటి అన్నాడు నామదేవుడు. దీని తాత్పర్యం అర్థమైంది కదా. దైవ
అయ్యింది.
సాక్షాత్కారం లాంటి ఆత్మస్థితికి కొంచెం తక్కువ స్థాయిది. దైవ సాక్షాత్కారం అన్నది ఆత్మస్థితికి కొంచెం తక్కువ స్థాయిది. కాబట్టి తానే దైవమై ఉన్నప్పుడు అతనికి విశ్వమంతా దైవంగానే కనిపిస్తుంది. దైవం వేరు తాను వేరు అనుకున్నప్పుడు దైవం ఏదో ఒక్క చోట మాత్రమే ఉన్నవాడిగా అనిపిస్తుంది. కాబట్టి దైవం లేని చోటు లేదు అన్నాడు కదా. దీని తాత్పర్యం దైవ సాక్షాత్కారం లాంటివన్నీ కూడా నీ ఆత్మస్థితికి కొంచెం తక్కువ స్థాయివే అన్నారు భగవాన్. కాబట్టి విశ్వంలో అణు అణువు దైవమే, దైవమయమే, దైవం లేని చోటు లేదు అని తెలుసుకున్న వాడికి తాను దైవమే అన్నటువంటి ఆత్మస్థితి కలుగుతుంది. అయితే దైవము గుడిలోనో గోపురంలోనో ఉన్నాడు, అతడు పరమ పవిత్రుడు అని ఆ గుడిలో గోపురంలోనో ఉన్న దైవంతో సంబంధం పెట్టుకుంటే గొప్పదే, కానీ విశ్వమంతా దైవంగా చూడగలగడమే స్వాత్మ దర్శనం కలగడం అనేటువంటి అర్థం అన్నమాట. ఇది అర్థమైందా?
అయ్యిందమ్మా.
ఇదంతా ఈ కోసం, ఇది ఆఖరిని చెప్పిందంతా దీనిలో లేదు, మీకోసం చెప్తున్నాను నేను.
విశ్వమంతా దైవమే, అణువణువు దైవం.
దైవం.
దైవం కానిదేదీ లేదని తెలుసుకున్న తర్వాత మనం దేనినైనా సరే ద్వేషించి చేదరించి ఏసరిస్తామా?
లేదమ్మా.
ఎవరైనా సరే మనం ద్వేషించదగిన వారు గాని, నా వాళ్ళంటూ ప్రేమించదగిన వాళ్ళు గాని ఎవరైనా ఉంటారా?
లేరు.
అంతా దైవమే, అంతా దైవమే, అంతా దైవమే అని ఉన్నవాడికి దేశ కాలాలతో పని లేకుండా, అవస్థలతో పని లేకుండా, అన్నిటా అంతటా దైవ స్వరూపముగా ఎరిగిన వాడు తాను దైవమై ఉంటాడు అనేటువంటి దివ్య సందేశాన్ని అందించినటువంటి శ్రీ రమణ సద్గురు దేవులకు జయమగుగాక.
అంతేనండి.
హరి ఓం నమః.